హలో ఎవ్రీవన్, అయితే S S C G D exams మనకి రేపటి స్టార్ట్ అవుతున్నాయి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏంటంటే మనకు అసలు ఎగ్జామ్కి ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి కానీ, సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొన్ని సూచనలు వీడియో చేద్దాం అనుకున్నాను. సో మనకైతే ఈ కామెంట్ రావడం జరిగింది, అంతలోనే దీన్ని ఒకసారి దీనిపైన వీడియో చేయమని అన్నారు. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు మనము డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలి, సో ఎగ్జామ్కి ఏ విధంగా వెళ్ళాలి, ఎంత టైం బిఫోర్ వెళ్ళాలి అని చెప్పేసి, సో వెళ్ళగానే ఏం చేయాలి, వీటి గురించి అయితే కొద్దిగా ఈ వీడియోలో చెప్పుకోవడానికి జరుగుతుంది. సో ఫస్ట్ చూద్దాము, ఎగ్జామ్కి before four days mock test చేయాలా వద్దా అని అన్నారు. ఈ వీడియో నేను యాక్చువల్గా నేను మొన్న నిన్న వీడియోలో చెప్పాల్సింది, ఎగ్జామ్కి మీరు ఫోర్ డేస్ కాదు ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ కూడా మీరు ఎగ్జామ్ రాయకుండా పర్లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరికైతే ఎగ్జామ్ ఉందో ట్వంటీ ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు, కానీ ఈ టెన్ తర్వాత మాత్రం ఒక టెన్ వన్ వీక్ బిఫోర్ అయితే ఎగ్జామ్స్ రాయకండి. ఎందుకంటే ఎగ్జామ్ రాయడం వల్ల ఒకవేళ మీకు తక్కువ స్కోర్ వచ్చినాయి అనుకో, సో దానివల్ల మీరు డల్గా ఫీలింగ్ అయిపోతుంది, అంటే మీరు మీరే లో అయిపోతారు. కాబట్టి సో అలాంటి టైంలో ఎగ్జామ్ రాయకుండా పర్లేదు. ఒక మీరు ఆ ఫోర్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ బిఫోర్ మీరు ఎగ్జామ్స్ స్టాప్ చేసుకోవచ్చు. స్టాప్ చేసుకొని మీరు ఏదైతే కొంచెం వీక్ ఉన్నారో దాన్ని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలా, అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలన్నారు. దీని మీద క్లారిటీగా వీడియో చేసిన నేను, ఎయిటీకి ఎయిటీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చా లేదని చెప్పేసి. నా మనకి negative mark one by four ఉంది, కొంతమందికి వన్ బై ఎయిట్ అని డౌట్ వస్తుంది. అది దీని గురించి క్లియర్గానే అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినాను, కావాలంటే ఒకసారి వీడియో చెక్ చేసుకొని చూడండి. ఆ తర్వాత ఏంటంటే నార్మలైజేషన్లో అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే నార్మలైజేషన్లో మార్క్స్ యాడ్ అవుతాయా కావా అని అన్నారు. సో నార్మలైజేషన్లో మార్క్స్ యాడ్ కావాలి అంటే మనకి ఏంటంటే చాలా మనకి వేరియేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఏంటంటే ఒకటి అక్యురసీ కూడా ఒకటి. అక్యురసీ అసలు ఏంది అక్యురసీ అంటే, అంటే ఇప్పుడు సపోజ్ నేను ఏం చేసినంటే ఇప్పుడు నలభై కరెక్ట్ పెట్టినాను, సో నలభై తప్పులు పెట్టినాను, అప్పుడు నాకు ఎంత అవుతుంది, ఇది ఇంటూ టూ అయిపోతుంది, అంటే నాకు ఎనభై స్కోర్ వచ్చింది. ఇప్పుడు బై ఫోర్ అంటే ఎంత మిస్టేక్ అయిపోయింది, సో టెన్ పోయింది, అంటే నాకు రా స్కోర్ ఎంత సెవెంటీ వచ్చింది. ఓకే ఫైన్, సెవెంటీ వచ్చింది. సో ఆ తర్వాత ఇంకొకరు చూసుకుందాం. ఇంకొకరు ఏం చేసిండంటే వాడు ఏం చేసిండంటే థర్టీ సిక్స్ కరెక్ట్ పెట్టిండు, ఆ తర్వాత ఎనిమిది రాంగ్స్ పెట్టిండు, ఎనిమిది మాత్రమే రాంగ్స్ పెట్టిండు. ఇప్పుడు థర్టీ సిక్స్ కరెక్ట్ పెడితే ఎంత అయింది, వీనికి ఎంత అయింది, సెవెంటీ టూ అయింది. సో ఎయిట్ రాంగ్స్ పెడితే ఎంత అయింది, ఎంత అయింది, సెవెంటీ అయింది. అంటే ఇప్పుడు ఇక్కడ వీనికి సెవెంటీ వచ్చినాయి, వీనికి సెవెంటీ వచ్చినాయి. కానీ వీడేం చేసిండు, మొత్తం అటెంప్ట్ చేసిండు, కానీ వీడేం చేసిండు, థర్టీ సిక్స్ మాత్రం కరెక్ట్ పెట్టిండు, ఎనిమిది మాత్రమే రాంగ్ పెట్టిండు. అంటే వీనికి ఇక్కడ వీనికి ఇక్కడ అక్యురసీ ఉన్నది అన్నట్టు, వీనికి వీనికి తేడా ఉండాలి కదా. ఇప్పుడు వీనికి వీనికి తేడా ఉండాలి కదా. సో తేడా వీడేమో అన్ని పెట్టిండు, అన్ని పెట్టి గవే మార్కులు వచ్చినాయి, వీడు మాత్రం కరెక్ట్ అక్యురసీ మెయింటైన్ చేసింది కాబట్టి వీనికి నార్మలైజేషన్లో ఎక్కువ స్కోర్ యాడ్ అవుతుంది అని మాత్రము ఇదొక కన్సిడరేషన్. అర్థమైందా? సో అంటే ఎక్కువ మిస్టేక్ చేయడం వల్ల సో ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకటి ఇది. దాంతో పాటు మనకి షిఫ్ట్ ఎగ్జామ్ ఎగ్జామ్ ఏ విధంగా వచ్చింది, షిఫ్ట్ అనాలిసిస్ కూడా మనకి అన్ని కన్సిడర్ చేస్తారు. Not only మనకి అక్యురసీ ఒకటే, అక్యురసీ అంటే ఒకదాన్నే తీసుకొని ఉండరు. షిఫ్ట్ మూడు షిఫ్ట్లు జరుగుతాయి కాబట్టి మూడు షిఫ్ట్లనే మనకి ఈక్వల్ చేస్తారు, దాన్ని నార్మలైజేషన్ అంటాం. అంటే ఒక షిఫ్ట్కి హార్డ్ వచ్చి, ఒక షిఫ్ట్కి ఈజీ వచ్చి, ఒక షిఫ్ట్ ఒక షిఫ్ట్కి మనకి మోడరేట్ వస్తాయి, ఇలా ముగ్గురిని ఈక్వల్ చేస్తారు. ఆ తర్వాత ఇంకేం అడిగారు, అంటే నేను ఇదెందుకు చెప్తున్నా అంటే అన్ని క్వశ్చన్స్ ఒకటే దాంట్లో కనబడ్డాయి నాకు, అందుకే నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలి అని చెప్పేసి అడిగారు. ఎగ్జామ్కి ఏం లేదు, ఒకటి ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. ఒరిజినల్ ఈ ఒరిజినల్ డాక్యుమెంట్లో ఒరిజినల్ డాక్యుమెంట్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, నీకు ఎస్ఎస్సి మెమోనే కావచ్చు, ఓకేనా. సో కానీ కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, ఇందులో ఈ ఆధార్ కార్డులో ఉన్నటువంటి, ఒకవేళ ఆధార్ కార్డు తీసుకెళ్తే అందులో ఉన్న నేమ్ అంటే నీకు అడ్మిట్ కార్డులో ఉన్న నేము, డేట్ ఆఫ్ బర్త్ ఇందులో హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ మ్యాచ్ కాలేదనుకో, సో నిన్ను వాపస్ పంపిస్తాడు, చక్కగా వాపస్ పంపిస్తాడు. ఎందుకంటే మనకి అడ్మిట్ కార్డులో కూడా మెన్షన్ చేస్తుంటాడు మ్యాక్సిమం ఏంటంటే the name on the admit card the name on the admit card should match on the original I D proof original I D proof అని అంటాడు. సో కాబట్టి ఖచ్చితంగా మ్యాచ్ కావాలి. ఈవెన్ మనం ఒకవేళ ఒక ఫ్లైట్ జర్నీ చేయాలన్నా కానీ ఒక ఒరిజినల్ ప్రూఫ్ తీసుకొని మనం ఎయిర్పోర్ట్కి వెళ్తాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు సో మేము మెయిన్గా డాక్యుమెంట్స్ చూసే దాంట్లో ఏంటంటే ఆధార్ కార్డు కానీ, సో ఎనీ పాస్పోర్ట్ కానీ అందులో ఉన్న నేమ్ ఇందులో ఉన్న నేమ్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వాలి. ఫోటో మ్యాచ్ అంటే పర్లేదు, సో ఫోటో ఫోటో మ్యాచ్ పక్కన పెట్టచ్చు కానీ సో నేమ్ అయితే ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. సో అలాగే మనకి ఏంటంటే సో నేమ్తో పాటు డాక్యుమెంట్ కూడా, సో మనకైతే డేట్ ఆఫ్ బర్త్ కూడా మ్యాచ్ కావాలి, అర్థమైందా? సో దాంతో పాటు ఒక రెండు ఫోటోలు కూడా తీసుకెళ్ళండి, రెండు ఫోటోలు తీసుకెళ్ళండి. ఇంకా ఏమైనా ఫామ్స్ ఉంటే వాళ్ళక్కనే ఫిల్ చేస్తాడు. మీరు డాక్యుమెంట్స్ అంటే మీరు అడ్మిట్ కార్డ్స్ ఏంటంటే ఇన్స్ట్రక్షన్స్ ఉంటే మ్యాక్సిమం తీసుకోండి, ఒక ఐదు రూపాయలు పోతే ఏం లేదు, తీసుకోండి. అది కలర్ జిరాక్స్ తీసుకుంటారా, మీరు డూప్లికేట్ బ్లాక్ అండ్ వైట్ తీసుకుంటారా, ఏదో ఒకటి కానీ సో మొత్తం అడ్మిట్ కార్డ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏం లేదు, ఒక పది రూపాయలు ఎక్కువ అవుతుంది అంతేగాని మొత్తం అడ్మిట్ కార్డ్ తీసుకోవాలండి. రెండు ఫోటోలు, అది కూడా లేటెస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్, దాన్ని నువ్వు ఎస్ఎస్సి మెమో కూడా తీసుకెళ్ళచ్చు, ఆధార్ కార్డు తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళచ్చు పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, సో ఓటర్ ఐడి కానీ. కానీ దాంట్లో నీకు name and date of birth, నీకు అడ్మిట్ కార్డులో ఉన్న నేమ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్కి ఈక్వల్ ఉండాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకొకటి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, టైమింగ్. ఇన్ టైంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, ఇన్ టైంలో వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఏ షిఫ్ట్ వాళ్ళకి రిపోర్టింగ్ టైం మనకి సెవెన్ ఫార్టీ ఫైవ్ ఇచ్చి ఉంటాడు, అవునా? సో ఈ సెవెన్ ఫార్టీ ఫైవ్ అంటే మీరు మ్యాక్సిమం ఒక సెవెన్ కల్లా అక్కడ ఉండేటట్టు చూసుకోండి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పానా, నేను కరీంనగర్లో ప్రిపేర్ అవుతున్నప్పుడు నా పక్క అంటే స్టడీ హాల్లో నా పక్కకు ఒక పిల్లగాడు ఉండే ఫ్రెండ్, తను చాలా బాగా ప్రిపేర్ అయ్యిండు ఎంటీఎస్కి ఎంటీఎస్కి అప్పుడు చాలా బాగా ప్రిపేర్ అయ్యిండు. అతనికి అప్పుడు ఎంత అంటే హండ్రెడ్కి ఒక సిక్స్టీ వరకు వచ్చినాయి, సిక్స్టీ సెవెంటీ ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ వచ్చినాయి. సో దాన్ని ఇప్పుడు మనము ఈ వన్ ఎయిటీ మీ ఎస్ఎస్సి జీడీకి వేసుకుంటే ఒక వన్ టెన్ అనుకోండి, వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ అనుకోండి. సో అట్లా స్కోర్ వచ్చినాయి. బాగా చదివేటోడు ఏం చేసిందంటే అతనికి మార్నింగ్ షిఫ్ట్ ఎగ్జామ్ పడింది సెవెన్ ఫార్టీ ఫైవ్కి. అయితే ఏం చేసిందంటే కరీంనగరే కదా అని చెప్పేసి వాగేశ్వరి కాలేజ్ పడితే మెల్లగా ఆ రోజు పొద్దున్న లైబ్రరీకి వచ్చి చదువుకొని ఒక సెవెన్ కల్లా వెళ్ళిండు. సెవెన్ సెవెన్ కల్లా వెళ్ళిండు. వెళ్ళేసరికి ఇన్ టైంలోనే చేరుకున్నాడు. చేరుకునేసి కానీ అక్కడ ముందరనే వాగేశ్వరి సెంటర్కి కొంచెం ఆపోజిట్ ముందుకు వెళ్తే టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడ పూరి తిన్నాడు. పూరి తిని పోయేసరికి అంటే ఏమైందంటే రెండు నిమిషాలు లేట్ అయిపోయింది. రెండు నిమిషాలు లేట్ అయిపోయింది, అతన్ని అలో చేయలేదు, రిటర్న్ పంపించేసిండు. నేనేమో చూసుకుంటే పేపర్ చదువుతున్నాను, వచ్చి పక్క కూర్చున్నాడు ఒక ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా.
ఏమైంది, ఎందుకు ఇంత తొందర వచ్చి నువ్వు, ఏమైంది అసలు అని అంటే ఏమంటుండు, ఎగ్జామ్ రాయలేదు అంటుండు. ఎందుకు రాయలేదు అని అంటే లేట్ అయింది అంటాను. అరే నువ్వేమిరా నాయన, వేరే వేరే ఊర్లో వచ్చి ఆ ముందే వచ్చి ఎగ్జామ్ రాస్తంటే నువ్వు ఇక్కడ దగ్గర ఉండని నువ్వు మిస్ అయినా అని ఎట్లా చెప్తున్నావు అసలు, ఎవరైనా నవ్వు నవ్వుతారు చెప్తానంటే, లేదు ఒక రెండు నిమిషాలు లేట్ అయింది, టిఫిన్ చేసి వచ్చినాను అన్నాడు. సో వాడిని రిటర్న్ పంపించేసిండు. సో అట్లా ఎందుకంటే టైం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. నువ్వు ఒక నిమిషం లేట్ అయినా రెండు నిమిషాలు లేట్ అయినా ఖచ్చితంగా నేనైతే రిటర్న్ అయితే పంపిస్తాడు. సో టైం అయితే ఒకటి జాగ్రత్త చూసుకోండి. దాని తర్వాత దాంతోపాటు అడ్మిట్ కార్డ్ అయితే అంటే ఐడి, ఒరిజినల్ ఐడి అయితే తీసుకెళ్ళండి, ఒరిజినల్ ఐడి క్యారీ చేయండి. సో దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనం ఎగ్జామ్కి ఆల్రెడీ చెప్పినాను. సో పోతేనే మనకి సిస్టమ్ దగ్గర కూర్చుంటారు. సో కూర్చున్న తర్వాత మనము సెట్టింగ్తో చేసుకున్న తర్వాత అంటే మనము తమ్నేలు తంబు ఇచ్చి ఆ తర్వాత సైన్ చేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఆ సిస్టమ్ దగ్గర కూర్చున్నాక మనకి పేపర్ ఇస్తారు కదా రఫ్కి. ఆ పేపర్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలో కూడా చెప్పినాను. సో మీకు వీలైతే ఏబిసిడీ రాసుకోండి. సో ఆపోజిట్ లెటర్స్ రాసుకుంటే రాసుకున్న వల్ల రీజనింగ్లో ఈజీ అయిపోతుంది అని చెప్పడం చెప్పి జరిగింది. సో దాని తర్వాత ఏంటంటే మీరు ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూల్గా ప్రశాంతంగా కూర్చొని ఉండాలి, ఓకేనా. సో కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. సో ఏమో ఎక్కువ థింగ్ పెట్టుకోండి, ఎందుకంటే మీరు చదివిన వస్తాయని ఒక పాజిటివ్ మైండ్ తోటి ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది అయితే ఈరోజు వీడియో. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, వాటికి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. So thank you, thank for watching, have a nice day.